Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య ఏమో ఎలా అయినా సరే అమ్మ జైల్లో ఉందని జో చెప్పింది, నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎవరినైనా వెతికి పెడతారని చెప్పారు కదా, అందుకని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అమ్మ కోసం వెతుకుతాను అని చెప్పేసి శౌర్య అయితే ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అలాగే అనసూయ అలాగే కాంచన ముగ్గురు కూడా శౌర్య ఎక్కడ కనిపించలేదని వెతుకుతూ ఉంటారు. దాంతో కార్తీక్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ రోజు జ్యోత్స్న వచ్చి దీపని పోలీసులు తీసుకెళ్లారని శౌర్యతో చెప్పింది. శౌర్య కూడా దీప దగ్గర దీప కోసం స్టేషన్కి వెళ్ళింది. ఇప్పుడు కూడా శౌర్య దీప కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళుంటుందా? జ్యోత్స్న చెప్పుంటుందా? అదే అయ్యుంటే శౌర్యని ఎలా అయినా ఆపాలి అని చెప్పి కార్తీక్ అయితే ఇక మమ్మీ నేను వెళ్తున్నాను. ఏంట్రా కార్తీక్, శౌర్య కనిపించకపోతే నువ్వెక్కడికి వెళ్తున్నావు? శౌర్య ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు, నేను శౌర్యని తీసుకొస్తాను, మీరేం కంగారు పడద్దు అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక స్టేషన్ దగ్గరికి బయలుదేరుతాడు. ఇంతలోకి అప్పుడే స్టేషన్లో అయితే ఆ ఎస్ఐ ఇక చాలా టెన్షన్గా ఉంటాడు. దాంతో పక్కనున్న కానిస్టేబుల్స్, సార్ సార్ ఏమైంది, ఎందుకలా అర్జెంటుగా వెళ్ళారు? మళ్ళీ రెండు రోజుల నుంచి దశరథ గారి కేసుని చాలా సీరియస్గా తీసుకొని ఈరోజేమో మార్నింగ్ నుంచి స్టేషన్కి రాకుండా, అలాగే మీ అమ్మాయికి యాక్సిడెంట్ అయిందని తెలిసి కూడా మళ్ళీ స్టేషన్కి వచ్చారేంటి? ఏం చెప్పంటావు, నా పని అలాంటిది కదా అని చెప్పి ఎస్ఐ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే శౌర్య స్టేషన్కి వస్తుంది. రాగానే ఎస్ఐని చూసి, ఎస్ఐ అంకుల్, ఎస్ఐ అంకుల్. ఎవరమ్మా పాప, నువ్వేంటి స్టేషన్కి వచ్చావు? ఎస్ఐ అంకుల్, మా అమ్మ ఎక్కడ ఉందో చెప్తారా? మా అమ్మని నిన్ను చూడాలి అని అంటుంది. దాంతో అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అందరూ కూడా శౌర్య వంక విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న లావణ్య అయితే, సార్ సార్ ఈ పాప అదే దశరథ్ గారిని షూట్ చేసింది దీప, వాళ్ళ పాపే ఆ రోజు స్టేషన్ దగ్గరికి కూడా వచ్చింది కదా అని వెనకాలనే, చూడమ్మా పాప నువ్వు ఇలా స్టేషన్ దగ్గరికి రాకూడదు, అయినా నువ్వు ఒక్కదానివి ఎలా వచ్చావు? నాకు మా అమ్మ కావాలి అంకుల్, నన్ను మా అమ్మ దగ్గరికి తీసుకెళ్తారా ప్లీజ్ అంకుల్, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ నాకు ఎన్ని కథలు చెప్పేది తెలుసా, ఎన్ని బొమ్మలు కొనేది తెలుసా, నాకు సైకిల్ కావాలన్నానని సైకిల్ తొక్కి మరీ పోటీల్లో గెలిచి నాకు సైకిల్ని బహుమతిగా తీసుకొచ్చింది, మా అమ్మ అంత మంచిది అంకుల్ అని దీప దీప గురించి శౌర్య చెప్తూ ఉంటే ఎస్ఐకి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. అప్పుడే కార్తీక్ స్టేషన్కి వస్తాడు. శౌర్య అని వెనకాలనే, నాన్న అమ్మ ఇక్కడ లేదు, మరి అమ్మ ఎక్కడ ఉంది? జో చెప్పింది అమ్మ నా దగ్గరికి ఇక రాదు అని, నిజంగానే అమ్మ నా దగ్గరికి రాదా నాన్న అని అంటూ ఉంటే కార్తీక్ ఈ జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. శౌర్య నేను చెప్పాను కదా బుధవారం అమ్మ తిరిగి ఇంటికి వస్తుంది, నా మాట నమ్మవా అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక శౌర్యకి చెప్తూ ఉంటాడు. ఇంతలోకి ఆ ఎస్ఐ అయితే, ఏంటండి పిల్లల్ని ఇలా వదలడమేనా? సారీ సార్, తెలియకేదో తను ఇక్కడికి వచ్చింది, నేను మా పాపని తీసుకెళ్తున్నాను అంటూ కార్తీక్ అయితే శౌర్యని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోకి ఎస్ఐ అయితే ఫోన్ మాట్లాడుతూ, సరే స్టేషన్ చూసుకోండి, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, మీ పాపకి ఎలా ఉంది సార్? సీరియస్ అయితే లేదన్నారు. ఎవరో సమయానికి వచ్చి నా పాపని హాస్పిటల్లో జాయిన్ చేసి అలాగే బ్లడ్ ఇచ్చారు, దానివల్ల ఈరోజు నా పాప బ్రతికింది అని ఎస్ఐ అంటే అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఎస్ఐకి కాల్ చేస్తుంది. ఇక జ్యోత్స్న కాల్ చేయగలనే ఎస్ఐ మేడం అని ఎలా అంటూ ఉంటే, ఏమైంది, నేను చెప్పింది చేశారా, ఎవిడెన్స్ని మార్చారా? అలాగే బుల్లెట్ మేడం మీరు చెప్పిందంతా చేశాను, కానీ ఏమైంది, మా పాపకి యాక్సిడెంట్ అయింది. అయితే ఏంటి? అదేంటి మేడం? చూడు, నేను మీ పాపకు కావాల్సిన అరేంజ్మెంట్స్ చేశాను, అలాగే నువ్వు ఇలా చేసినందుకు నీకు కావాల్సిన అమౌంట్ కూడా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాను, ఇంకా ఏంటి? సో ఓకే మేడం, కాకపోతే చూడు నువ్వు నాకు ఏమీ చెప్పొద్దు, నాకు పని ఇంపార్టెంట్, ఆ దీప లైఫ్ లాంగ్ జైల్లో ఉండాలి అంటూ కాల్ కట్ చేస్తుంది. అప్పుడే అక్కడికి పారిజాతం వస్తుంది. ఓసే జ్యోత్స్న, ఏం చేస్తున్నావే నువ్వు? గ్రాని ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు, నువ్వు ముందు లోపలికి రా. ఒసే నువ్వేం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ఆ దీపకి శిక్ష పడాలి అంటావేంటి? తప్పు చేసిన దానికి శిక్ష ఎందుకు పడదు? నువ్వేదో చేస్తున్నావని నాకెందుకు అనుమానంగా ఉంది, చెప్పు, నువ్వేమైనా చేస్తున్నావా? గ్రాని, ఆ డౌట్ నీకెందుకు వచ్చింది? నువ్వు ఆ ఎస్ఐతో ఫోన్ మాట్లాడుతుంటే నేను విన్నాను. జ్యోత్స్న, మర్యాదగా నిజం చెప్పు, దీప దశరథని షూట్ చేసిందని వెనక నీ కుట్ర ఏమైనా ఉందా? చెప్పవే, మాట్లాడవేంటి? గ్రాని, ఉండకుండానే నేను ఎస్ఐని మేనేజ్ చేస్తానా? ఏంటి నువ్వు అంటుంది? అంటే దీప దశరథని షూట్ చేయలేదా? మరి మన కళ్ళ ముందే గన్తో షూట్ చేసింది కదే. అదే కదా ఈ జ్యోత్స్న మ్యాజిక్ అంటే. ఏంటి నువ్వంటుంది? గ్రాని, చూడబోయే ముందు చెప్పడం ఎందుకు, నువ్వేక అంతా చూస్తావు, కొన్ని రోజులు ఓపిక పట్టు. ఎప్పటి వరకు? బుధవారం ఆ దీపకి శిక్ష పడే వరకా? అవును గ్రాని, నేనేం కోరుకున్నానో అదే జరగబోతుంది. చెప్తే ఏదీ జరగట్లేదు, అందుకే చెప్పకుండా చేశాను. నువ్వు అలాగే సైలెంట్గా ఉండు అంటూ పారిజాతాన్ని నోరు మూయించేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్తుంది. ఇదేం చేస్తుందో అర్థం కావట్లేదు, కానీ ఇది చేసేవన్నీ దీని తలకే చుట్టుకుంటాయి. ఆ విషయం దీనికి ఎందుకు అర్థం కావట్లేదు, నాకెందుకో భయంగా ఉంది. ఒసే జ్యోత్స్న, ఇప్పటి వరకు ఎన్నో చేశావు, ప్రతి దాంట్లోనే దొరికిపోయావు. ఈ విషయంలో మాత్రం దొరికిపోయావంటే ఆ ముసలోడు నిన్ను వదిలిపెట్టడు. ఆ విషయం నీకు ఎప్పటికి అర్థమవుతుందో అని పారిజాతం అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దశరథకైతే అకౌంటెంట్ కాల్ చేస్తాడు. సార్ మీకు ఇప్పుడు ఎలా ఉంది? నాకు బాగానే ఉంది అకౌంటెంట్. ఇంతకీ లెక్కలన్నీ రెడీ అయినాయా? సార్ లెక్కలన్నీ రెడీ అయినాయి, కాకపోతే ఏమైంది?
జ్యోత్స్న మేడం ఈ మధ్యకాలంలో ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే తీసుకున్నారు. ఆ అకౌంట్ డీటెయిల్స్ గురించి చెప్పమంటే మాత్రం నేను చెప్పను అన్నారు. ఆ ఒక్క డీటెయిల్స్ తెలిస్తే అకౌంట్స్ టాలీ అవుతాయి సార్. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తీసుకుందా? ఆప్ హాస్పిటల్ బిల్లా? లేదు సార్, అవన్నీ కూడా నా దగ్గరికి వచ్చాయి. కాకపోతే ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అలాగే ఇంకొక కోటి రూపాయల చెక్ కూడా అకౌంట్కి రాలేదు సార్. కోటి రూపాయల చెక్కా? సరే నేను కనుక్కుంటానే అంటూ దశరథ కాల్ కట్ చేసి ఇక శివనారాయణని పిలుస్తాడు. ఏమైంది దశరథ, ఎందుకు నన్ను పిలిచావు? నాన్న, అకౌంటెంట్ ఫోన్ చేశాడు. జ్యోత్స్న మీకు ఏదైనా లెక్క చెప్పిందా? దేని గురించి? అయినా ఈ ఈ పరిస్థితిలో నువ్వు ఈ లెక్కలన్నీ చూడాలా? నువ్వు రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా. నాన్న, ఇప్పుడు నాకు బాగానే ఉంది, మీరు చెప్పండి. నాకు ఆపరేషన్ జరిగాక ఏదైనా రెస్టారెంట్లో ప్రాబ్లం ఏమైనా అయిందా? లేదంటే దేనికైనా అమౌంట్ని మీరు ఉపయోగించారా? లేదు. ఎందుకలా అడుగుతున్నావు దశరథ? అంటే నాన్నకు కూడా తెలీదు జ్యోత్స్న కోటి పాతిక లక్షల రూపాయలు దేనికి ఖర్చు చేసుంటుంది, అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా చేసుంటుంది అని దశరథ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన కార్తిక్ అయితే పాపకైతే యాక్సిడెంట్ అయితే తను కాపాడుతాడు. ఆ పాప దగ్గరకని వెళ్తాడు. వెళ్ళగానే హాస్పిటల్లో ఉన్న ఆ వాళ్ళ అమ్మ అయితే రెండు చేతులెత్తి దండం పెట్టి కార్తిక్ని పొగడేస్తూ ఉంటుంది. సార్, మీరే లేకపోయింటే ఈరోజు మా పాప మాకు దూరం అయ్యేది. మాకు పెళ్ళయ్యాక పదిహేనేళ్ళ వరకు పిల్లలు పుట్టలేదు. పిల్లల కోసం ఎంతో ఎదురు చూసాం. ఆ తర్వాత పుట్టిందే మాకు ఈ పాప. అలాంటిది ఈరోజు దానికి పునర్జన్మ మీ వల్లే వచ్చింది సార్ అంటూ రెండు చేతులెత్తి దండం పెడుతుంది. ఇంతలోకి అప్పుడే ఎస్ఐ అక్కడికి వస్తాడు. ఇక అక్కడే ఉన్న ఎస్ఐ, కౌశల్య, అతనికి దండం పెడుతున్నావేంటి? ఏంటి నువ్వు ఇక్కడికి కూడా వచ్చావు? నీ భార్య కోసం రిక్వెస్ట్ చేయడానికి హాస్పిటల్కి కూడా వచ్చేసావా? అంటే నా డీటెయిల్స్ కూడా తెలుసుకుంటున్నావా? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? ఇతనే మన పాప ప్రాణాల్ని కాపాడింది. నిన్న యాక్సిడెంట్ అయినా మన సౌజన్యాన్ని కాపాడింది ఇతనే అండి. రక్తం కూడా ఇచ్చింది ఇతనే. ఏంటి ఈయన? సారీ సార్, నేనేదో ఏదేదో మాట్లాడేశాను. పర్వాలేదండి, పిల్లలంటే ఎలా ఉంటుందో ఒక కన్న తండ్రిగా నాకు తెలుసు. నా కూతుర్ని చూస్తున్నారు కదా మీరు, మీ అమ్మాయి కోసం ఎంత బాధపడి ఉంటారో నాకు తెలుసు అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఎస్ఐ అయితే ఒక్కసారిగా శౌర్యని గుర్తు తెచ్చుకుంటాడు. శౌర్య అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. మనసులో చాలా బాధపడతాడు. ఇక ఏంటండి అలా చూస్తున్నారు? అతను మీకు తెలుసా? అతని భార్య దీప ఒక మర్డర్ కేసులో ఇరుక్కుంది. అవునా అండి, చూస్తానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళ కనిపిస్తున్నారు. వాళ్ళ భార్య మర్డర్ చేసిందా? ఏంటో మంచి వాళ్ళకే ఆ దేవుడు ఇలా అన్యాయం చేస్తాడు. మనం ఎవరికి అన్యాయం చేశామో ఈరోజు మన కూతురు చావు బతుకుల్లో ఉండి బయటపడింది.
మనం ఏ తప్పు చేయకూడదండి, ఏ వారిని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదండి అని అంటుంది. ఒక్కసారిగా ఎస్ఐ శౌర్య అలాగే దీపని విడదీస్తున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. నేను అన్యాయమే చేశాను, అందుకే భగవంతుడు నా కూతుర్ని ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చాడేమో అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే ఎవరికో కాల్ చేస్తాడు. ఇక అతనైతే ఇంటికి వచ్చి దశరథకి ఏదో ఇచ్చేసి వెళ్తాడు. ఇక వెంటనే దశరథ ఆ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి పెట్టి వీడియో మొత్తాన్ని చెక్ చేస్తాడు. ఇక అలా వీడియోని చూసి ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఏంటిదంతా, నమ్మలేకపోతున్నానే, ఇదంతా చేసింది జ్యోత్స్న అని చెప్పేసి దశరథ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కార్తిక్ అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ, నేను దీప గురించి ఒక్కటే నమ్ముతాను, దీప ఏ తప్పు చేయలేదు, కానీ నా దగ్గర ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు, కానీ దీప తప్పు చేయలేదని నా మనసు నాకు చెప్తుంది, అదే నిజం అవ్వాలని కోరుకుంటున్నాను. శౌర్యకి దీపని తీసుకొస్తానని మాట ఇచ్చాను, కానీ ఆ మాటని ఎలా నిలబెట్టుకోవాలో నాకు తెలీదు. దీప తిరిగి రావాలి, అది మాత్రమే నేను కోరుకుంటాను అని కార్తీక్ అయితే ఇక కోర్టుకి బయలుదేరుతాడు. ఇంతలోకి శివనారాయణ ఫ్యామిలీ కూడా కోర్టుకి బయలుదేరుతారు. ఇక శివనారాయణ, చూడు దశరథ, ఈరోజు నువ్వు చెప్పే సాక్ష్యం వల్లే దీపకి శిక్ష పడుతుంది, కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ దీప మీద జాలి చూపించద్దు. డాడీ, అవును, ఎట్టి పరిస్థితిలోనూ దీప శిక్ష నుంచి తప్పించుకోకూడదు. జ్యోత్స్న తప్పు చేసి దీప మీద నెట్టి దీపని ఇరికించాలి అనుకుంటున్నావు, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు జ్యోత్స్న, నీ పద్ధతిని మారుస్తాను అని దశరథ అయితే అనుకుంటాడు. ఇక పక్కనున్న సుమిత్ర కూడా, అవునండి, ఎప్పటికీ తప్పు చేసిన వారికి శిక్ష పడాల్సిందే, అన్యాయం జరగకూడదు. అవును సుమిత్ర, నువ్వు కరెక్ట్గా చెప్పావు, తప్పు చేసిన వారికి శిక్ష పడుతుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, డాడీ అంటే ఎలా మాట్లాడుతున్నాడు, దీపకి శిక్ష పడుతుంది కదా, పడుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక కోర్టు టైం స్టార్ట్ అవుతుంది. భగవాన్ దాస్, మిలాట్, నేను చూపించిన సాక్ష్యాధారాలతో దీపని శిక్ష విధించాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను. అలాగే దొరికిన ఎవిడెన్స్ని కూడా ఒకసారి ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ని మీరు పరిశీలించాల్సిందిగా కోరుకుంటున్నా అని వెనకాలనే ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ని తీస్తూ ఉంటే అప్పుడే భగవాన్ దాస్, మిలాట్, ఆ రిపోర్ట్ని తీసే ముందు నా క్లయింట్ దశరథ కూడా ఏం చెప్తారో వినండి అంటూ దశరథని పిలిచి బోన్లో నిలబెడతారు. ఇక దశరథని భగవాన్ దాస్, దశరథ గారు, మిమ్మల్ని దీప షూట్ చేసిందని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాంగ్మూలం ఇచ్చారు. అలాగే షూట్ చేసింది మిమ్మల్ని కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని గన్తో షూట్ చేసింది దీపేనా అని వెనకాలనే దీప ఏడుస్తూ దశరథ వైపు చూస్తుంది. ఇక జ్యోత్స్న అలాగే సుమిత్ర పారిజాతం ఖచ్చితంగా దీప పేరే చెప్తాడు డాడీ, దీపకి శిక్ష పడుతుంది అనుకుంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అయితే ఇక జాలిగా దీప వైపు చూస్తూ ఉంటే దీప ఏడుస్తూ ఇక దశరథ వైపు చూస్తూ దండం పెడుతూ ఉంటుంది. ఇక దశరథ ఒక్కసారిగా నన్ను షూట్ చేసింది దీప కాదు అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. భగవాన్ దాస్ సార్, మీరేం చెప్తున్నారు? మిమ్మల్ని షూట్ చేసింది దీప అని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చెప్పారు. ఇప్పుడు మీరేమో దీప కాదు అంటున్నారు. ఏంటి సార్ ఇదంతా?